A few moments later.
కదా. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి welcome to ఆగు welcome to Swapna vlogs నాకు అన్నీ పోతుంది.
వ్లాగ్స్ వద్దులే అక్క, మీరు చెప్పేసి ఇందాక చెప్పినట్టు.
Welcome to Swapna vlogs and వ్లాగ్సేనా.
Hello everyone, welcome back to Swapna vlogs. ఇవాళ అయితే కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, చూపిస్తాను. ఒక్కొక్కటి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
ఇవి ఇంకొకటి మోడల్ వచ్చినాయి, సిల్క్ కోట, కోటాలో సిల్క్ కోట. ఇవి సారీస్. ఇవన్నీ ఒకటి చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తా. పైతానీ బార్డర్, చిన్న బూటీ, గోల్డ్ బూటీ, పైతానీ బార్డర్, పళ్ళు వచ్చేసి లైన్స్, బ్లౌజ్ వచ్చేసి లైన్స్. ఓకే, బార్డర్ వచ్చేస్తుంది బ్లౌజ్, పళ్ళు. ఓకే, సారీ అంతా ఇలా వస్తుంది బ్లాక్. ఇందులో త్రీ కలర్స్ వచ్చినాయి, maroon, black, green, four colours వచ్చినాయి. ఒకటి పింక్ ఇందులో చూపిస్తాను. సారీస్ సిల్క్ కోట, దీంట్లో కలర్స్ గ్రీన్, బ్లాక్. బ్లాక్లో ఇది మొత్తము పైతాని బార్డర్ వచ్చింది, మెరూను, పింక్ కలర్ బార్డరు, దీంట్లో సిల్వర్, గోల్డ్ రెండు.
కలర్స్ వచ్చినాయి అందులో, యాష్ కలర్
ఇదొకటి మెరూన్, మెరూన్లోనే డిజైన్ చేంజ్. ఇదొకటి మెరూన్ బూటీ బార్డరు,
బూటీ చేంజ్ ఉంది. ఇవేమో ఫ్లవర్స్, ఇవి leaves,
same piece black, maroon, black,
pink.
pink. So ఇవి కలర్స్ ఇందులో. ఈ క్రష్ అండి, ఈ క్రష్లో కలర్స్ ఇవి. ఇది ఒక ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ప్రింట్ స్టిచ్చింగ్ చేసి వచ్చింది, ఇది ప్రింట్ కాదు.
చెప్పండి. ప్రింట్
ఇది ఆయిల్ ప్రింట్ కాదు, ఇది మొత్తం స్టిచ్ చేసి ఎంబ్రాయిడరీ మిషన్ పైన క్లాత్ ఇది.
ఓకే ఓకే
ఈ క్రష్ సారీస్ ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి బాగా. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి టిష్యూ ప్లెయిన్. బ్లౌజ్కి కూడా ఈ ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ సారీ అంతా ఇలా ఉంటుంది. ఇది ఎంబ్రాయిడరీ వచ్చిందండి. ఇది క్లాత్ తోటి వచ్చింది లోపల. ఇది ఆయిల్ ప్రింట్ కాదు,
ప్రింట్ కాదు కాదు ఎంబ్రాయిడరీ
ఎంబ్రాయిడరీ. ఇది ఫ్లవర్ వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఇది చాలా బాగుంది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఈ సారీ అండి, ఇది ఆయిల్ ప్రింట్ కాదు, ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. చాలా బాగున్నాయి ఇవి. బాడీ హగ్గింగ్ సారీస్ ఎలా ఉంటాయో అలానే ఉంటుంది. ఇది మొత్తం ఇట్లా ఏం లేచినట్టు అట్లా ఏం ఉండదు, చాలా బాగుంటుంది.
spread అవ్వదు.
దీంట్లో కలర్స్
ఓకే,
ట్రెండింగ్ సారీస్ ఇప్పుడు బాగా. Pink, green,
onion colour ఇది ఇది
onion, onion pink, green, gold, three colours. Tussar saris ఇవి. తస్సర్లో ఇలా ఇవి టూ సారీస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. తస్సర్ ఇది పళ్ళు వచ్చేసి సారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్ ఈ లైన్స్ వస్తుంది,
ప్లెయిన్ బ్లౌజ్
లైన్స్ కూడా వచ్చింది బార్డర్. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి. ఈ సారీలో కలర్స్ ఇవి రెండు. ఇవి డైలీ వేర్ సారీస్ అడుగుతున్నారండి, సో కొంచెం డైలీ వేర్ ఉంటాయని ఇవి తీసుకొచ్చినాను నేను. అయిపోయినాయి, రెండే ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. ఇందులో ఇది తస్సర్ క్లాత్ తస్సర్. పళ్ళు చూపిద్దాము.
blouse
పళ్ళు బ్లౌజ్ రెండు ఇలా వస్తాయి, రెండు సేమ్ ఇట్లానే వస్తాయి. ఇవి కూడా తస్సరే. దాంట్లో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, దీంట్లో ఇది ఒక ప్రింట్.
అవును, ఇందులో బూటీస్ వచ్చినాయి.
ఇది బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ వస్తుంది ఇట్లా చిన్న బూటీ థ్రెడ్, ఇది థ్రెడ్ బార్డర్ అంటారు వీటిని, ప్రింట్ కాదు.
ఓకే, బూటీస్. ఓకే, కాదా?
ఇట్లా థ్రెడ్ తోటి వచ్చింది, బ్లాక్ థ్రెడ్. పళ్ళు వచ్చేసి ఇట్లా,
లైన్స్.
లైన్స్ వచ్చినాయి. బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజు రన్నింగ్ వస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇందులో కలర్స్, దీంట్లో కలర్స్. ఇది రెడ్ కలర్ అండి. ఇది mehndi green, yellow, lemon yellow, sea green,
Sea green,
pink, grey colour, cream colour, mustard yellow, గంధం కలర్, సీ గ్రీన్. ఎన్ని కలర్స్. ఇప్పుడు మా కలెక్షన్ అంతా చూసారు కదా, మీకు నచ్చితే కనుక అక్కడ కింద నెంబర్ ఉంటుంది, నా నెంబరు, దానికి కాల్ చేయండి. ప్లస్ విజిట్ అయినా డైరెక్ట్ ఓకే. మేము ఇంకా మేము కొన్నే చూపించినాం, మీకు అన్నీ చూపించలేము. ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మంగళగిరి పట్టు, కంచి పట్టు చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తాను. ఓకే, డైరెక్ట్ వచ్చేసిన ఓకే, లేదంటే అక్కడ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి వచ్చేయండి. మా అడ్రస్ కూడా ఇస్తాను నేను కింద. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Swapna Vlogs.
vlogs. మీకు ఇంకా వేరే వేరే శారీస్ కావాలి, మీకు ఎలాంటి టైప్ కావాలో కూడా కమెంట్లో చేయండి.
Okay,
సో ఆ శారీస్ కూడా తెప్పిస్తాము. అలానే ఈ శారీస్ అన్ని చూడాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ వరకు వస్తాయి అన్నమాట. Subscribe to Swapna vlogs.
Swapna vlogs.
Thank you.